మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ, బాబు షూరిటీ మోసాలపై 45, 46 వార్డులకు రచ్చబండ కార్యక్రమం స్థానిక క్వారీ సెంటర్ శివాలయం దగ్గర శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా మోసం చేస్తున్నారని విమర్శించారు. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవటానికి జగనన్న పిలుపు మేరకు ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు.
ఒక బంధువు ఒక అతను మాజీ కార్పొరేటర్ వాయిస్ కూడా దొరికింది. దానిపైన దర్యాప్తు చేయండి. మీకు ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ వాయిస్ ఒరిజినల్లా డూప్లికేటా అనేది మీరు బయట పెట్టండి. అది ఒకవేళ మీకు ఉన్న సంస్థల ద్వారా దాన్ని నిర్ధారణ చేస్తే దాని తర్వాత నా తడాక ఏంటని చూపిస్తాను. అంతే తప్పితే మీరేదో తీసుకుని వచ్చి అది ఏ మార్ఫుడ్ అని అబండా లేయడం కాదు. అది నిర్ధారించండి, అది ఒరిజినల్లా డూప్లికేటా. డూప్లికేట్ మీదే ప్రభుత్వం ఉంది కదా, కన్సర్న్ డిపార్ట్మెంట్తో సర్టిఫికేట్ ఇప్పించండి, ఆ వాయిస్ నిజమైన వాయిస్ కాదు డూప్లికేట్ అని. అప్పుడు నేనేంటనేది చూపిస్తాను. ఇవాళ ప్రజలకి తీసుకొచ్చి ఏదో మాయమాటలు చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మీరు పబ్బం గడుపుకుందామంటే కుదరదు. మీరు ఏ మార్ఫుడ్ అంటున్నారు, దాన్ని సర్టిఫై చేయండి, మీ డిపార్ట్మెంట్స్తో సర్టిఫై చేయించండి. అప్పుడు అది ఏ మార్ఫుడా లేదా రియల్దా ఏంటనేది చూపిస్తాను. ఇవాళ తీసుకొచ్చి మొన్నేమో వాళ్ళ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు వాయిస్ దొరికింది. నిన్నటికి నిన్న మాజీ కార్పొరేటర్ వీళ్ళకి సమీప బంధువు అతని వాయిస్ దొరికింది. ఇందులో వాయిస్లో ఏంటంటే రేట్లు మనం నిర్ణయించుకుందాం, పెచ్చి అమ్ముకుందాం, ఎమ్మెల్యేకి మామూలు కట్టాలి 1,40,000 రూపాయలు, మళ్ళీ అందులో మీడియాకు కూడా డబ్బులు ఇవ్వాలని కూడా పేర్కొన్నారు. దీంతోపాటు డిపార్ట్మెంట్కి డబ్బులు ఇవ్వాలని పేర్కొన్నారు. మరి ఇవన్నీ ఏంటి? ఎవరైతే ఈ మాటలు మాట్లాడారో మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేదని ఎక్కడైనా ధృవీకరించారా? సింపుల్గా ఏ మార్పిడి అని చెప్పి చేతులు దులుపుకుంటే కుదరదు ఇక్కడ.